నమస్కారం నిన్న కొంతమంది మహిళలు కర్తా గోవింద్ అనే సర్పంచ్ కొంతమంది అలాగే ఓ షేటర్ ఆర్డీఓ ఆఫీస్ వద్దకు వెళ్ళి ధర్నా చేయడం జరిగింది ఏదో మంత్రి భూ కబ్జా చేశాడు దానికి సహకరించాడు అనేదో కొన్ని అభియోగాలు చేయడం జరిగింది ఈ ప్రెస్ మీట్ వేదికగా చేసుకుని రామచంద్రపురం నియోజకవర్గ వైసీపీ కార్యకర్తలకి ఒక చెప్పదలిచాను దయచేసి మీరు అమాయకులయ్యి కొంతమంది మీ నేత మీ ప్రతి మా ప్రతిపక్ష నేత పిల్లి సూర్యప్రకాష్ మొన్న అనిచిత వ్యాఖ్యలు చేశాడు మాది గంజాయి బ్యాచ్ అని గంజాయి రవాణా చేస్తున్నానని రౌడీషేటర్ అని కొన్ని అభియోగాలు చేయటం నేను లీగల్ నోటీస్ అతనికి పంపడం అతను ఏ సమా సమాధానం కానీ ఆధారాలు కానీ చూపించలేకపోవడం వెంటనే బుధవారం రోజున మేము సివిల్ కేసు ఒకటి అలాగే క్రిమినల్ కేసు కూడా అతని మీద ఫైల్ చేయడం జరుగుతూ ఉంది అతను ఏమీ చేయలేక అతను సర్పంచ్ అయిన గోవిందు గతంలో మహిళలు కూడా ఇలా మాట్లాడటం జరిగింది ఎందుకలే మహిళలని గౌరవంతో నేనేం మాట్లాడలేదు అది నా మంచితనాన్ని చేతకాంతనం కింద తీసుకుని మళ్ళీ నిన్న అవసరం లేని అభియోగాలు నా చేయడంతో ఇప్పుడు లీగల్ నోటీసులు పంపడం జరుగుతూ ఉంది మహిళలను కూడా చూడం ఎట్టి పరిస్థితులు ఎందుకంటే అవసరం లేని అభియోగాలు చేసి కొంతమంది స్వార్థ రాజకీయ నాయకులు అవసరం లేని అభియోగాలు చేయటం వీళ్ళ చేత చేయించడం కొంత బాధించింది వాళ్ళకి లీగల్ నోటీస్ పంపుతున్న మహిళలందరికీ అలాగే సదురు గట్టా గోవింద్కి ఒక రౌడీ రౌడీషేటర్కి కూడా పంపడం జరుగుతుంది వాళ్ళ మీద వాళ్ళు వివరణ ఇవ్వకపోతే ఆధారాలు చూపించకపోతే మళ్ళీ వారం రోజుల్లోపు సివిల్ కేసులు క్రిమినల్ కేసులు వాళ్ళ మీద పెట్టడం జరుగుతుంది ఇందులో నా ప్రమేయం వన్ పర్సెంట్ ఉందని తెలిసినా నేను దేనికైనా సిద్ధం అయితే అక్కడ ముగ్గురు నాయకులు అయ్యారు రామచంద్రపురంలో ప్రతిపక్ష నాయకులు ముగ్గురున్నారు వాళ్ళకి వాళ్ళు ఉనికి కాపాడుకోవటం కోసం అక్కడ అవసరం నేను అభియోగాలు చేస్తా ఉన్నారు ఇది పాస్బుక్లు నేను ఇప్పించేనని సదరు విషయాలు చెప్పుకొస్తున్నారు అది ఏ ఉద్యోగైనా సరే ఓ అధికారి ఒక రాజకీయ నాయకుడు చెప్తే ఒక ప్రభుత్వ అధికారి ఎందుకు చేస్తాడు పని చేస్తే చట్టాలు ఉన్నాయి అలాగే పై అధికారులు ఉన్నారు వాళ్ళు ఉపేక్షించరు కాబట్టి వాళ్ళకి ఏమన్నా అన్యాయం జరిగింది అనుకుంటే అన్యాయం చేసిన అధికారుల మీదకి వెళ్ళాలి అంతేగాని ఇది ఒక పొలిటీషియన్ చెప్పాడని చెప్పి పాస్బుక్లు ఇచ్చేయడం ఇది రాతియుగం కాదు అలాగే ఇది వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అంతకన్నా కాదు క్యాష్ డౌన్ క్యారియన్ వైఎస్ఆర్ ప్రభుత్వం డబ్బులు తీసుకోవడం పనిచేయటం కానీ ఇది ఎన్డీఏ కూటమి అక్కడ ఉన్నది రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు ఎట్టి పరిస్థితుల్లో చిన్న అవినీతి జరిగిన అలాగే ముఖ్యంగా మొన్న అసెంబ్లీలో కూడా మీరు చూశారు ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ అనేది ఒకటి వచ్చింది కాబట్టి ఇలాంటిది పొలిటీషన్ అన్న ఒక్కరే అధికారంలో ఒకటే ఎవరు తప్పు చేసినా సరే ఉపేక్షించేది ఈ ఎన్డీఏ కూటమిలో ఉండదు ఇది వైఎస్ఆర్ ప్రభుత్వం కాదు కాబట్టి ఆ సవాళ్ళను నేను స్వీకరిస్తున్నాను మీకు ఎవరైతే అభియోగాలు చేశారో వాళ్ళు విని వెంటనే ఆధారాలు బయట పెట్టాలా పట్టణ పక్షంలో వాళ్ళ మీద సివిల్ అలాగే క్రిమినల్ కేసులు కూడా పెట్టడం జరిగింది మరొకసారి చెప్తా ఉన్నాను ఏదైతే అవగాహన లేని ప్రతిపక్ష నేత పిల్లి సూర్యప్రకాష్ ఉన్నాడో అతను అవసరం లేని అభియోగాలు చేసి కేసులు ఇరుక్కున్నాడో ఇరుక్కోబోతున్నాడో అలాగే ఆయనకి అవగాహన లేదు మీరు గుర్తించాలి గుర్తించకుండా ఆయన ఏం చెప్తే చేస్తే మళ్ళీ మొన్న ఆడవాళ్ళు కొన్ని అభియోగాలు చేసారు వాళ్ళు ఇబ్బంది పడతారు సివిల్కి క్రిమినల్ కేసులు కాబట్టి ఇవన్నీ గమనించి మీరు వ్యవహారం చేసుకోవాల్సిందిగా వైసీపీ కార్యకర్తలు చెప్తా ఉన్నాం మీకు మరొకసారి చెప్తా ఉన్నాం ఎక్కడ ఏ పార్టీలను చూడరు ల్యాండ్ గ్రాపింగ్ ఎవరు చేసినా సరే పీడీ కూడా పెట్టడం జరుగుతుంది ఇందులో సందేహం లేదు ఎవరైనా అర్థం లేని అభియోగాలు చేసి పిచ్చివాగుడు వాగితే ఆధారాలు చూపించకపోతే కఠిన చర్యలు తీసుకుంటాం అందులో సందేహం లేదు ఇంటి వాళ్ళు వాళ్ళ సైట్లో వాళ్ళు డిస్ప్యూట్లు అయ్యి ఉంటాయి అతన్ని అతన్ని పేరు ప్రస్తావించాలి తప్ప ఇప్పుడు నేను అదే అంటున్నాను పాస్బుక్లు ఇచ్చారు అంటున్నారు పాస్బుక్లు ఇప్పిస్తే ఏ అధికారి ఇచ్చేస్తాడు పాస్బుక్లు అక్కడ హక్కు లేకుండా ఏ అధికారి ఇస్తాడు ఇస్తే పై అధికారి ఎందుకు ఊరుకుంటాడు ఆ పై అధికారి కంప్లైంట్ పెట్టమండి కలెక్టర్ గారు ఉన్నారు ఆర్డీ గారు ఉన్నారు పై కంప్లైంట్ పెట్టవచ్చు ప్రతిసారి మేము అతను కార్యకర్త కార్యకర్త ఇలాంటి కార్యకర్తలు చాలా మంది ఉన్నారు ఇప్పుడు వాళ్ళ వ్యక్తిగతం అది వాళ్ళ వ్యక్తిగతాన్ని నా మీద గుర్తుదేలా ఇప్పుడు నేను ఎక్కడ చెప్పాను పాస్బుక్లు చెప్పి ఇచ్చేసి పాస్బుక్లు అయ్యానా అవేం బిస్కెట్ ప్యాకెట్లా చెప్తే ఇచ్చేయడానికి కాబట్టి ఏదే ఉన్నప్పటికీ ఏదో ఉన్నప్పటికీ వాళ్ళ అభియోగం చేశారు దాన్ని నిరూపించుకోవాల్సిన పరిస్థితి ఉంది వాళ్ళ అభియోగం నేను పాస్బుక్లు ఇప్పించానంటున్నారు ఏ అధికారి పోలీస్ చెప్తే పాస్బుక్లు ఇస్తాడో వాళ్ళు ఉద్యోగాలను రిస్క్ పెట్టి అది కూడా చూడాలి కదా కాబట్టి వాళ్ళకి అన్యాయం జరిగిందంటే పాస్బుక్లు కలెక్టర్ దగ్గరికి వెళ్ళమానండి ఆర్టీఓ గారి దగ్గరికి వెళ్ళమానండి గ్రీవెన్స్ జరుగుతుంది గ్రీవెన్స్లోకి వెళ్ళమానండి అలాగే పార్టీ పరంగా కూడా పార్టీ పరంగా కాదు పేదవాళ్ళకి ఎవరికి అన్యాయం జరిగినా సరే పార్టీ ఆఫీస్లో ఒక గ్రీవెన్స్ జరుగుతూ ఉంది ప్రజా వేదిక అనేది జరుగుతూ ఉంది వీటిలో కూడా కంప్లైంట్ ఇచ్చుకోవచ్చు ఇబ్బంది లేదు కాబట్టి దయచేసి మరొకసారి మరొకసారి చెప్తా ఉన్నాను ఎవరైతే పిలు సూర్యప్రకాష్ ఉన్నారో అతను అవగాహన లేని రాజకీయాలు చేస్తా ఉన్నాడు అవగాహన లేని రాజకీయాలతో కొంతమందికి ఏదో సలహాలు ఇవ్వడం అతను తెలియదు అతను తెలియ కేసులు తీరుకున్నాడు మళ్ళీ సలహాలు ఇస్తున్నాడు వాళ్ళని కూడా కేసులు ఎరికింతనాడు కాబట్టి ఆడబిళ్ళ మీద మాకు అపార గౌరవం ఉంది ఒకసారి ఊరుకున్నాం రెండోసారి కూడా ఊరుకుంటే మేము తప్పు చేసినట్టు భావిస్తున్నారు కాబట్టి ఈసారి నోటీసులు ఇవ్వడం జరిగింది లీగల్ నోటీసులు ఖచ్చితంగా వాళ్ళు సమాధానం సరిగ్గా ఆధారాలు కానీ సరిగ్గా చూపించకపోతే వాళ్ళ మీద సివిల్ అండ్ క్రిమినల్ కేసులు పెట్టడం టార్గెట్ అవ్వాలని ముఖ్యంగా వైసీపీ ఈ పార్టీ ఎందుకంటే ఇక్కడ అందరూ వేరు ఇక్కడ ముగ్గురు నాయకులు ఉన్నారు వాళ్ళకి ఇంక పని ఏమి లేదు ఖాళీ అయిపోయారు ఖాళీ అయిపోయి ఆల్రెడీ వాళ్ళ అవినీతి పోగోతాలు కూడా అన్ని నేను బయట పెట్టాను కాబట్టి ఇంకో నాయకుడు ముఖ్యంగా ఒక రాష్ట్ర మాజీ మంత్రి అతి త్వరలో అరెస్ట్ అవడం చూస్తారు మీరు రోజుల వ్యవధిలో అది కూడా మేము అవినీతి అంతా బయట పెడతాం అతి త్వరలో మేము కూర్చుంటాం అవినీతి కేర్ ఆఫ్ అడ్రస్ వైఎస్ఆర్సీపీ పార్టీ చూస్తూ ఉన్నారు వరుసగా వెళ్తూ ఉన్నారు అభియోగాలు ఫేస్బుక్లో ఇష్టం వచ్చినట్టు అభియోగాలు చేయటం ఇష్టం వచ్చినట్టు పిచ్చివాగుడు వాగటం ఇంట్లో ఆడవాళ్ళ మీదకి రావటం కూడా జరిగింది వాళ్ళందరూ కూడా వరుసగా వెళ్తూ ఉన్నారు అలాగే ఆధారాలు లేని అభియోగాలు చేస్తే ఎంత తీవ్రంగా ఉంటుంది అనేది త్వరలో మీరు చూడబోతా అవినీతి కేసులో ఖచ్చితంగా అతను అతని అబ్బాయి కూడా అతి త్వరలో లోపలికి వెళ్ళిపోతూ ఉన్నారు థ్యాంక్ యూ